Hi friends, welcome back to our channel. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు వచ్చేసి మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా మష్రూమ్ తీసుకొని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ముక్కలు వేసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఇలా పక్కన పెట్టేసుకోండి ముక్కలు. ఇప్పుడు దానికి కావాల్సిన గ్రేవీ కావాల్సిన పేస్ట్ మనం రెడీ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి వేసి ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టానండి. అందులో జీడిపప్పు వేసి గ్రైండ్ చేసుకుందాము. దాంట్లోకి మళ్ళీ టమాటో ముక్కలు వేసి గ్రైండ్ చేసుకుందాము. కర్రీ క్వాంటిటీ బట్టి తీసుకోవాలండి. గ్రేవీ నీట్గా అలాగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ మష్రూమ్ ముక్కలు నీట్గా కడిగి పెట్టాం కదా, ఆ ముక్కలు వేసి సాల్ట్ వేసి ఫ్రై చేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసి పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము గ్రేవీకి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటాం కదా గ్రేవీ కోసము. ఆనియన్స్ ఫ్రై అవ్వాలి కాబట్టి. జీలకర్ర, ఇలాచి, లవంగ, బిర్యానీ ఆకు, ఓల్ మసాలా మొత్తం వేసుకోవచ్చు. నేనైతే వేసుకున్నాను. అందులోకి 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ సన్నగా తరిగినవి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పసుపు వేసుకొని కలపండి మరొకసారి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండర్ చేసి పెట్టాం కదా, ఆ పేస్ట్ వేసేసేయండి. సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. గ్యాస్ అయితే సిమ్లో పెట్టి మగ్గనివ్వండి. హైలో పెడితే అడుగంటేస్తుంది. మరొకసారి కలిపి ఇప్పుడు కారం వేసుకుందాము.
కారం వేసి మగ్గనిస్తే ఇలా చక్కగా ఆయిల్ పైకి వచ్చినంత వరకు మగ్గనిచ్చిన తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాము. కొద్దిగా పల్చగా ఉండాలి కదా గ్రేవీ, మరీ అంత చిక్కగా వద్దు. ఇందులోకి నేను ముందుగా ఫ్రై చేసి పెట్టిన మష్రూమ్ వేసి మగ్గనిచ్చానండి. లెంత్ ఎక్కువైపోతుంది అనేసి క్లిప్ కట్ చేశాను. మష్రూమ్ ముక్కలు వేసి ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, మష్రూమ్ కర్రీ.